ముందుకు సాగుతున్నప్పుడు మరి కొందరు మనకి మాదిరికరంగా ఉంటారు. మరి అట్టి మాదిరికరం జీవిస్తూ మరి ఆయన సాక్ష్యాన్ని విన్నప్పుడు ఆయన మరణ అంచుల వరకు వెళ్ళిపోయి మరలా ఆయన తిరిగి దేవుడిచ్చిన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుకొని ఈ దినము మన మధ్యలో సజీవ లెక్కల్లో ఉండి చక్కని రీతిలో ఘనమైన పరిచయం చేయడానికి దేవుడు సహాయం చేసి ఉన్నారు. అట్టి సేవకులు మన మధ్యలో ఉన్నారు. వారికి చిన్న జ్ఞాపకం ఇవ్వాలని మేము మా సంఘం తరపున ఆశపడి ఉన్నాము. దయచేసి ఈ సమయంలో డాక్టర్ పాలపర్తి సురేష్ బాబాయ్ గారిని ముందుకు మేము ఆహ్వానిస్తూ ఉంటున్నాము. మేము మరి సేవకులు అందరూ వచ్చి మరి సేవకుల్ని అభినందించాలి. దానికంటే ముందు మన మధ్యలో ఉన్న అన్న Stephen Daniel గారు వచ్చి ఈ జ్ఞాపికను చదువుతారు. రండి అన్న, త్వర త్వరగా త్వర త్వరగా రావాలన్న అన్న రండి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 9వ వార్షికోత్సవంలో ప్రభు నామాన్ని మహింపరుస్తూ మరి ఆత్మీయ అభినందన జ్ఞాపికను అందజేస్తున్నటువంటి దైవ సేవకులు అన్నపాస సాయి గారికి, మిస్సెస్ సాయి గారికి ఆత్మీయ అభినందన జ్ఞాపికను అందుకుంటున్న రెవరెండ్ డాక్టర్ పాలపర్తి సురేష్ బాబు అన్నయ్య గారికి ప్రభు పేట వందనాలు తెలియజేస్తూ మరి దీనిని చక్కగా తయారు చేసిన సేవకులను కూడా అభినందిస్తూ ఈ యొక్క ఆత్మీయ అభినందన జ్ఞాపికను చదువుదాం. సువార్త ప్రకటించువారు పాదములెంతో సుందరములైనవి. రోమా 10:15. ఆత్మీయ అభినందన జ్ఞాపిక దైవజనులు రెవరెండ్ డాక్టర్ పాలపర్తి సురేష్ బాబు గారు, లివింగ్ క్రైస్ట్ మినిస్ట్రీస్, దుబాయ్. పాలపర్తి వారి వంశంలో శ్రీ జాన్ సుదర్శన్ రావు గారు, మరియమ్మ గారుల కనిష్ట సంతానం దైవజనులు రెవరెండ్ డాక్టర్ పాలపర్తి సురేష్ బాబు గారు. బాల్యము నుండి దేవుని యందు భయభక్తులతో ఎదిగిన వీరు ఇంజనీరింగ్ విద్యాభ్యాసం అనంతరం డాక్టర్ ఝాన్సీ గారితో జతపరచబడి అబుదాబిలో ఉన్నతమైన ఉద్యోగాన్ని పొందుకొని ముగ్గురు కుమారులను గర్భఫలముగా పొందుకొని దేవుని చిత్తమును బట్టి ఉద్యోగమునకు స్వస్తి పలికి యుఏఈలోని దుబాయ్ నందు లివింగ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ను స్థాపించి సంపూర్ణమైన దేవుని పరిచర్యలో కొనసాగుతుండగా మరణపు అంచుల నుండి సర్వశక్తిమంతుడైన దేవుడు విడిపించి నూతన జీవమును అనుగ్రహించి నేడు దుబాయ్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా దైవజనులందరినీ ఐక్యతతో నడిపిస్తూ దుబాయ్లోని తెలుగు క్రైస్తవ వేదాంత కళాశాల బాధ్యతలను నిర్వహిస్తూ అబుదాబి మరియు ఇతర ప్రదేశాలలో దైవజనులకు ఎంతో ప్రోత్సాహం ఇస్తూ దేవుని మహిమార్థమైన పాత్రగా సాగే కృపను అనుగ్రహించారు. దైవ సేవకురాలు డాక్టర్ ఝాన్సీ గారు దైవ పరిచర్యతో పాటు వైద్యురాలుగా ముగ్గురు కుమారులతో ఇద్దరు వైద్య విద్యలు ముందుకు సాగటం అంతా దేవుని కృపాశీర్వాదం. వీరి ద్వారా, వీరి కుటుంబం ద్వారా ఇంకా ఘనమైన సువార్త పరిచర్య జరగాలని, కృపాక్షేమములు వీరికి తోడుగా ఉండాలని ప్రార్థిస్తూ మీ తోటి దైవజనులు బ్రదర్ సాయి గారు, మిసెస్ నిర్మలా సాయి గారు, ఫెయిత్ ఫెలోషిప్ దుబాయ్ ఈ అభినందన ఆత్మీయ జ్ఞాపికను రెవరెండ్ డాక్టర్ సురేష్ బాబు గారికి అందజేస్తూ ఉన్నారు.
దయచేసి సేవకులందరూ కూడా ముందుకు వచ్చినట్లయితే కనుక దయచేసి త్వరగా రండి. సేవకులందరూ కూడా ముందుకు వచ్చి డాక్టర్ శ్యాంబాబు గారు ప్రార్థన చేస్తారు. త్వరగా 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 రావాలి, త్వరగా రండి, దయచేసి రండి సేవకులందరూ.
నీ కార్యములు నా ఎడల స్థిరమైనవి, నీ ఆలోచనలు మా యేసయ్యా ఘనమైనవి. నీ కార్యములు నా ఎడల స్థిరమైనవి, నీ ఆలోచనలు మా యేసయ్యా. కృపలను తందుతూ కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదము అన్ని వేళలా. కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదము అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే.
నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అతి శ్రేష్టమైన నామమున కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మీ యొక్క మహాకృపను బట్టి ఫెయిత్ ఫెలోషిప్ వార్షికోత్సవ కార్యక్రమంలో మా ప్రభువా నీ సేవకులు మరి పాలపర్తి సురేష్ బాబు గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాము. వారి ఉన్నతమైనటువంటి ప్రభు జాబును, మీ యొక్క సేవా పిలుపును బట్టి మరి రిజైన్ చేసి ఈ యొక్క యుఏ ప్రాంతంలోనే కాకుండా మరి గల్ఫ్ దేశాల్లో, ఇండియా ప్రాంతంలో ప్రభు నీ దాసుని ప్రభు మీరు వాడుకొనుచున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు మరి యొక్క దుబాయ్ దేశంలో వారి ద్వారా జరుగుతున్నటువంటి ఘనమైన పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. వారి యొక్క సేవా పరిచర్యను మరి యొక్క ఫెయిత్ ఫెలోషిప్ సంఘం వారు గుర్తించినైనా మరి ఈ దినాన్ని నీ ప్రజలందరి సముఖములో నీ సేవకులందరి ద్వారా వారిని ఘనపరచాలని, సన్మానించాలని ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమాన్ని బట్టినైనా పరలోకము నుండి మీ యొక్క దీవెన ఆశీర్వాదములు నీ సేవకుని మీద కృమ్మరించి రాబోయేటువంటి దినాల్లో నీ దివ్యమైనటువంటి పరిచర్యలో ఇంకా ఘనముగా వాడుకొని మీరు మహిమ పొందుమని యేసు దివ్యనామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మనందరము కూడా ఆ విధంగానే నిలబడి ఉండగా మన మధ్యకి వాక్య పరిచర్య చేయడానికి వచ్చిన